ఈజిప్టియన్ల కంటే ముందుగా భారతీయులు పిరమిడ్లను నిర్మించారా? భారతదేశంలోని బరేలీ నగరానికి సమీపంలో నిర్మించిన పురాతన పిరమిడ్ ఇక్కడ ఉంది. ఇది కృష్ణుడి కాలంలో నిర్మించబడిన 5000 సంవత్సరాలకు పైగా పురాతనమైనదిగా చెప్తున్నారు. ప్రపంచంలోని పురాతన పిరమిడ్ సుమారు 4600 సంవత్సరాల క్రితం నిర్మించిన సకారా లేదా జోర్జర్ పిరమిడ్ అని ఈజిప్టియన్లు చెప్పారు. కానీ భారతదేశంలోని ఈ పిరమిడ్ దానికంటే చాలా శతాబ్దాల పురాతనమైనదిగా చెప్తున్నారు. ఈ పిరమిడ్ పై భాగంలో ఒక పెద్ద లింగం నాటబడింది. భారతదేశం దాని అతిపెద్ద పురాతన దేవాలయాలకు ప్రసిద్ధి చెందింది. అయితే వాటిలో చాలా వరకు పిరమిడ్ ఆకారంలో ఉన్నాయి. ఒక స్క్వేర్ పునాది నుండి మొదలై ఒక పాయింట్ పై భాగంలో ముగుస్తుంది. బేసిక్ గా ప్రాచీన భారతీయ దేవాలయాలు పిరమిడ్లా, కానీ ప్రాచీన హిందువులు భారతదేశం వెలుపల మరింత అద్భుతమైన పిరమిడ్లను నిర్మించారు. ఇది కంబోడియాలోని అరణ్యాలలోని కోకెర్ అనే ఒక పిరమిడ్. మీరు దీన్ని చూసినప్పుడు మీ తక్షణ ప్రతిస్పందన ఏంటంటే ఇది ఈజిప్టియన్ స్టెప్ పిరమిడ్ కు సమానమైన ఒక స్టెప్ పిరమిడ్ అని భావించడం. కానీ కాదు, ఈ పిరమిడ్ శివుని కోసం నిర్మించబడింది. ఒకప్పుడు దానిపైన ఒక పెద్ద క్రిస్టల్ లింగం ఉండేది. అయితే ఈ హిందూ పిరమిడ్ పై ఒక లుక్ వేసుకోండి. ఇప్పుడు మీరు ప్రవీణ్, ఇది హిందూ పిరమిడ్ కాదు, ఇది సెంట్రల్ అమెరికాలోని గ్వాటమాలాలో ఉన్న టీకల్ పిరమిడ్ అని, దీనిని మాయాలు నిర్మించారని చెప్పవచ్చు. కాదు, ఇదే గ్వాటమాలాలోని టీకల్ పిరమిడ్ అండ్ ఇది కంబోడియాలోని హిందూ పిరమిడ్. ఈ రెండింటిని ఖచ్చితమైన ఒకే బ్లూ ప్రింట్ తో నిర్మించారు. వీటి సిమిలారిటీస్ చూస్తే షాకింగ్ గా ఉంటుంది. కానీ అవును, అటువంటి పిరమిడ్ కంబోడియాలో ఉంది. ఇది కోయిన్సిడెన్సా లేదా మాయన్లు ప్రాచీన హిందూ సంస్కృతికి సంబంధించినవా? కానీ ఇది మాయన్ పిరమిడ్ల వలె కనిపించే ఒక హిందూ పిరమిడ్ కదా? కాదు. ఇండోనేషియాలోని కొండల్లో మరో వింత పిరమిడ్ ఉంది. ఇది మాయన్ పిరమిడా? ఇది మెక్సికోలోని చిచెన్ ఇట్జా పిరమిడ్ ని ఎందుకు పోలి ఉంది? కానీ ఈ పిరమిడ్ కూడా హిందువులచే నిర్మించబడింది మరియు ఈ ఆలయాన్ని చండిసుకు ఆలయం అని పిలుస్తున్నారు. మాయన్లు మరియు ఈజిప్టియన్లు హిందూ సంస్కృతితో ముడిపడి ఉన్నారా? పిరమిడ్లను ఒరిజినల్ గా ప్రాచీన హిందువులు నిర్మించారా?